DTV NEWS కి స్వాగతం. వరంగల్ నగరం అంతా భారత్ మాతాకి జై అంటూ దేశభక్తి చాటారు. ఇటు హిందూ వాహిని, అటు బీజేపీ నాయకులు, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హిందూ సంస్థలన్నీ కూడా వేర్వేరుగా శాంతి ర్యాలీ నిర్వహించాయి. ఉగ్రవాదుల దాడుల్లో మరణించిన వారందరికీ శ్రద్ధాంజలి తెలుపుతూ 2 నిమిషాలు మౌనం పాటించారు హిందూ వాహిని వారు. ఈ కార్యక్రమంలో వివిధ హిందూ సంఘాలు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హిందూ, హిందూ.
జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో హిందూ యాత్రికులపై మరీ పేరు అడిగి పాకిస్తాన్ గుండాలందరూ, పాకిస్తాన్ టెర్రరిస్టులు చాలా మంది యాత్రికులపై చంపివేయడం జరిగింది. దీన్ని హిందూ సమాజం మొత్తం కూడా ముక్త కంఠంతో ఖండిస్తుంది. ఖబర్దార్ పాకిస్తాన్, భారతదేశం జోలికి వస్తే ప్రపంచ పటంలోనే పాకిస్తాన్ లేకుండా చేస్తాము. భారతదేశము ఓపిక గల దేశము. ఎంతసేపు ఓపిక ఎక్కువ కాబట్టి భారతదేశ ఓపిక సహనాన్ని మీరు ఇది చేస్తారు కాబట్టి మరొక్కసారి ఇటువంటి ప్రయత్నం చేసినా కూడా భారత హిందూ సమాజం పాకిస్తాన్ చిత్రపటం లేకుండా ఆ దేశాన్ని నామరూపాలు చేస్తుందని చెప్పి హెచ్చరిస్తాం. ఎంతో మత సామరస్యానికి విలువగా ఉన్న భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించడానికి కొంతమంది దుర్మార్గులు దీనిలో పాలు పంచుకొని, లోకల్ దుర్మార్గులు దీనిలో పాలు పంచుకొని హిందువులను వేరు వేసి మరీ చంపడం జరిగింది. ఇది చాలా దౌర్జన్యం, ఇది దౌర్భాగ్యం. ఒక హిందూ దేశంలో హిందువులను చంపడం అనేది చాలా తీవ్రమైన ఇది. ఇది భారతీయ జనతా పార్టీ ఈ రోజు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ పోస్ట్ ఆఫీస్ నుంచి పాపపేట స్వామి వివేకానంద స్టాచ్యూ వరకు కొవ్వొత్తులు చేయడం జరిగింది. ఈ ఘటన ఈ హిందూ సమాజం మీద ఒక మచ్చ. ఇంకోసారి ఇటువంటి ఘటన ఏమాత్రం జరిగినా కూడా హిందూ సమాజం మేల్కొంటే మాత్రం ఈ పాకిస్తాన్ ను ఈ చిత్రపటంలో తీసేసే చిత్రపటంలో పాకిస్తాన్ పటమే ఉండదు ప్రపంచ పటంలో. కాబట్టి ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదారా, ఇప్పటికైనా మేల్కోండి, లేకపోతే మీ అంతు చూస్తామని చెప్పి హిందూ సమాజం, భారతీయ సమాజం మీ వెంట ఉంటుందని చెప్పి మీ ఎంబడి పడి మిమ్మల్ని వెంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. భారత్ మాతాకి జై.